హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల సర్దుబాటుపై వెనుకడుగేసిన ప్రభుత్వం అని చెప్పి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మిగులు ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై ఉపాధ్యాయ సంఘాలు అభ్యంతరం అయితే వ్యక్తం చేయడంతో పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ని అయితే పొడిగించిందండి. ఇక మిగులు ఉద్యోగుల ఉపాధ్యాయుల జాబితాల తప్పులను సవరించేందుకు అవకాశం అయితే కల్పించింది. ఇక సీనియారిటీ జాబితా ముసాయిదాపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ప్రధానోపాధ్యాయుడు అదేవిధంగా డీడీఓలకు తెలియజేయాలని చెప్పి సూచించారండి. ఈ మేరకి జిల్లా విద్యాధికారులు ఆర్జేడీలకు పాఠశాల విద్యాశాఖ సమాచారం అయితే పంపింది. ఆన్లైన్లో తప్పులు ఉంటే సరిచేసేందుకు ఒక అవకాశం కూడా కల్పించింది. ఈ కసరత్తు పూర్తి చేసేందుకు ఈ నెల పదహైదో తేదీ వరకు కూడా అవకాశం అయితే కల్పించిందండి. ఇక పదహారున మిగులు ఉద్యోగుల ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాలను ప్రచురించి పదిహేడున మండల స్థాయిలో సర్దుబాట్లు అయితే చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక కొంతమంది ఉపాధ్యాయులు జిల్లా పరిషత్ నుంచి పురపాలక బడులకి మారారు. వీరు ఉద్యోగం చేసిన తేదీని సీనియారిటీగా నమోదు చేస్తుండగా మరికొందరు పురపాలక యాజమాన్యానికి వచ్చిన తేదీని సీనియారిటీగా నమోదు చేశారండి. స్టడీ లీవ్లో ఉన్నవారు సైతం పనిచేస్తున్నట్లు చూపి అక్కడ మిగులు ఉపాధ్యాయులను చూపారు. వ్యాప్తంగా వాస్తవంగా ఆ టీచర్ సెలవులో ఉన్నారు. ఇలాంటి తప్పిదాలు చోటు చేసుకున్నట్లు ఉపాధ్యాయుల నుంచి ఫిర్యాదులు అయితే వెల్లువెత్తుతున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.